తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి లేకపోతే రాష్ట్రం నుంచి వెళ్లిపోతామని అమరరాజా సంస్థ చెబుతున్నట్లు వార్తలు రావడంపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. అమరరాజా సంస్థ రాష్ట్రాన్ని వీడుతున్నట్లు వార్తలు రావడం దురదృష్టకరమని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ వైఖరేంటో అర్థం కాక కేన్స్ టెక్నాలజీ అనే సంస్థ తెలంగాణ నుంచి గుజరాత్కు వెళ్లిపోయిందని, వీటితో పాటు కార్నింగ్ సంస్థ తమ ప్లాంట్ను చెన్నైకి తరలించిందని గుర్తు చేశారు. ఇప్పుడు అమరరాజా కూడా వెళ్లిపోతారని చెబుతుంటే తెలంగాణ బ్రాండ్కు ఇది తీవ్ర నష్టం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు కేటీఆర్. రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టడం ఎంత మాత్రం మంచిది కాదని, ప్రభుత్వ పాలసీలు పెట్టుబడులను ఆకర్షించేందుకు అనుగుణంగా కొనసాగించాలని సూచించారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టుబడిదారులకు ఇచ్చినటువంటి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే కొనసాగిస్తుందని ఆశిస్తున్నామని కేటీఆర్ అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని అమరరాజా సంస్థ ఇతర ప్రాంతాలకు తరలిపోకుండా చర్యలు చేపట్టాలని కేటీఆర్ సూచించారు.